Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పుదీనా చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను ఎండుమిర్చి, ఎందుకంటే చట్నీ అన్నది కొంచెం కారంగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ పక్కకు తీసేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకే మళ్ళీ ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పుదీనా వేసుకోవాలి. నేను ఇక్కడ పుదీనా వచ్చేసి ఒక కట్ట తీసుకున్నాను, పెద్ద సైజు. కాడలన్నీ నీట్గా ఒలిచేసుకొని కడిగి వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. కొంతమంది వాటర్ వేసుకొని కూడా ఉడికించుకుంటారు. నేనైతే జస్ట్ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాను. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పుదీనాను కూడా పక్కకు తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత టమోటాలు వేసుకోవాలి కట్ చేసుకొని. నేను ఇక్కడ టమోటాలని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. టమోటాలు ఎక్కువ వేసుకుంటే చట్నీ అన్నది టేస్టీగా ఉంటుంది. మీరు టమోటాలతో పాటు కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే మొత్తం టమోటాలే వేసుకున్నాను. టమోటాలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే పుదీనా, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఫైనల్గా లాస్ట్లో వచ్చేసి టమోటాలు వేసుకోవాలన్నమాట. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం కచాపచాగానే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం నేనైతే వేయలేదు. మీకు ఒకవేళ వాటర్ వేయాల్సి వస్తే కొద్దిగా వేసుకోండి. చూస్తున్నారు కదా, చట్నీ అయితే చాలా బాగుంది అండ్ టేస్టీగా కూడా ఉంది. చట్నీ అయితే వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.